హాయ్, హలో, నమస్తే, welcome to C M today. Chandrababu four point O పాలన ఎలాంటి ఆర్భాటాలు లేకుండా వంద రోజులు పూర్తయింది. అపోజిషన్లో ఉన్నప్పుడు పవర్లోకి వస్తే ఏం చేస్తామో అని చెప్పిన చంద్రబాబు చెప్పినట్లుగానే కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మరి ఈ వంద రోజుల కూటమి సర్కార్ పనితీరు ఎలా ఉంది? ఇన్ని రోజుల్లో సాధించిందేంటి? భారీ మెజారిటీ ఇచ్చిన జనం ఆకాంక్షలు నెరవేర్చే దిశగా వెళ్తోందా? ఎన్నో ఆశయాలతో ప్రజలు కట్టబెట్టిన అధికారం, ప్రజల్లో భరోసా కల్పించి ఏర్పడిన ప్రభుత్వం, సవాళ్లు, ప్రతి సవాళ్లు మధ్య చేపట్టిన బాధ్యతలు, ఇచ్చిన హామీలను అమలు చేయాలనే లక్ష్యం, సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్, మూడు పార్టీల కలయిక శాశ్వతంగా ఉండాలని ఆకాంక్ష. ఇలా చంద్రబాబు ఫోర్ పాయింట్ ఓ పాలన ఎలాంటి ఆర్భాటాలు లేకుండా వంద రోజులైంది. రేపటితో వంద రోజులు పూర్తి కానుంది. అపోజిషన్లో ఉన్నప్పుడు పవర్లోకి వస్తే ఏం చేస్తామో అని చెప్పిన చంద్రబాబు చెప్పినట్లుగానే కీలక నిర్ణయాలు తీసుకున్నారు. మరి ఈ వంద రోజుల కూటమి సర్కార్ పనితీరు ఎలా ఉంది? ఇన్ని రోజులు సాధించిందేంటి? భారీ మెజారిటీ ఇచ్చిన జనం ఆకాంక్షలు నెరవేర్చే దిశగా వెళ్తుందా? ఏవో హామీలు ఇచ్చాం, అధికారంలోకి వచ్చాం అని లైట్ తీసుకోలేదు. ఇచ్చిన హామీలను అమలు చేయాలనే లక్ష్యం, ఇవే ప్రధాన అంశాలుగా సీఎం చంద్రబాబు వంద రోజుల పాలన కొనసాగింది. అంతర్గతంగా ఎలాంటి వివాదాలు లేకుండా వంద రోజుల కూటమి పాలన సాగింది. పాలనలో పార్టీ పరమైన జోక్యం కనిపించలేదు. మూడు పార్టీల సమన్వయంతో పాలన సాగించారు. మొదటి నెలలోనే కీలక నిర్ణయాలు తీసుకుంటూ సంక్షేమ ఫలాలు అందిస్తూనే అభివృద్ధి వైపు అడుగులు వేశారు చంద్రబాబు. ఇప్పటికే తన అనుభవంతో ప్రభుత్వ వ్యవస్థల్లో మార్పు తెస్తూ ప్రజలకు నమ్మకం కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ పేరుతో పబ్లిక్ ను అట్రాక్ట్ చేస్తున్నారు. ఇక ఈ మూడు పార్టీల కలయిక శాశ్వతంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లుగా చంద్రబాబు తెలిపారు. అభివృద్ధితో పాటు మన నడవడిక ఆమోదయోగ్యంగా ఉండాలన్నారు. భవిష్యత్తులో చేసేవి కూడా మనం చెప్పాలంటూ చంద్రబాబు పేర్కొన్నారు. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని, ఇసుక విషయంలో మూడు పార్టీల నేతలు జోక్యం వద్దంటూ సూచించారు. కక్ష సాధింపు చర్యలకు పాల్పడవద్దని, తప్పులు చేసిన వారిని చట్ట ప్రకారం శిక్షిస్తామంటూ పేర్కొన్నారు. వంద రోజుల పాలనను ప్రజలు రిపీట్ వంద రోజుల పాలనను ప్రజలకు వివరించాలని, ఈ బాధ్యత కూటమి నేతలదే అంటూ చంద్రబాబు పేర్కొన్నారు. చంద్రబాబు పాలన తీరుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఫిదా అయిపోయారు. చంద్రబాబు నాయకత్వంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. కేవలం వంద రోజుల్లో చాలా హామీలు నెరవేర్చామని, సంక్షేమంలో చంద్రబాబు తిరుగులేని చరిత్ర సృష్టించారన్నారు. సీఎం చంద్రబాబు దార్శనికుడు, అనునిత్యం ఆశ్చర్యపరుస్తూనే ఉంటారన్నారు. ఆయనకు ఉన్న జ్ఞానాన్ని, ఓపికని చూసి ఆశ్చర్యం కలుగుతుందన్నారు. ఇక చంద్రబాబు మంగళగిరిలోని సీకే కన్వెన్షన్లో చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో ఎన్డీఏ ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తయిన సందర్భంగా చేపట్టాల్సిన కార్యక్రమాలపై చర్చించారు. ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు ఎమ్మెల్యేలు ఇంటింటికి వెళ్లేలా కార్యాచరణ రూపొందించారు. వంద రోజుల పాలన ప్రగతిని ఇది మంచి ప్రభుత్వం పేరుతో ప్రజల్లోకి తీసుకెళ్లనున్నారు. ఇక వంద రోజుల్లో కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన కార్యక్రమాలు ప్రజలకు వివరించే విధంగా పలు కార్యక్రమాలు కూడా నిర్వహించనున్నారు.